ఎక్లారా గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు మీ గ్రామం నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి యువ నాయకుడు మాతో పాటు ఈరోజు తన మనసులో మాట పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. గతంలో విద్యార్థి దశలో ఉన్నప్పుడు కాలేజీలో విద్యార్థులకు నాయకుడిగా, ఎన్నో సంస్థలలో విద్యార్థులకి ఒక ఆదర్శవంతమైనటువంటి నాయకుడిగా పనిచేసి, గత కొన్ని రోజులుగా ఎక్లారా గ్రామంలో నెలకొన్నటువంటి సమస్యలపై పోరాడుతూ అభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తూ ఈరోజు ఒక మంచి అవకాశం రావడం వల్ల మీ అందరి సేవ చేసుకోవడానికి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఈరోజు తన మనసులో మాటని పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయన ఎవరో ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది. ఆయనే మన యువ నాయకుడు, మన ప్రియతమ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు గారు బలపరిచినటువంటి పెద్ద ఎక్లారా గ్రామ సర్పంచ్ అభ్యర్థి శ్రీ సోమేవార్ మహేష్ కుమార్ గారు.
నేను మీ సోమవార్ మహేష్, కాంగ్రెస్ పార్టీ జుక్కల్ శాసనసభ్యులు గౌరవనీయులు తోట లక్ష్మీకాంతరావు బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థిని. 17/12/2025 నాడు జరగబోయే సర్పంచ్ ఎన్నికలలో క్రమ సంఖ్య 3 బ్యాట్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో నన్ను గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
ఎలా ఉంది రాష్ట్రంలో ఎన్నికల హడావుడి మొదలైంది? ముఖ్యంగా ఇలాంటి మేజర్ గ్రామ పంచాయతీలో చాలా హడావుడిగా ఉంది. గత 2 రోజుల క్రితం ఆల్రెడీ ప్రచారం కూడా మొదలు పెట్టినట్టున్నారు. ఎలా ఉంది వాతావరణం? ఈ ఎలక్షన్ వాతావరణం మీ ఊర్లో ఎలా ఉంది?
ఎలా అంటే ఇప్పుడు 7 సంవత్సరాల నుంచి ఎన్నికలు జరగలేదు. ఇప్పుడు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. గ్రామంలో అంతా ఒక పండుగ సందడి జరుగుతూ ఉన్నది. ఎన్నికల సమరానికి అందరూ సమాయత్తం అయి ఈరోజు ప్రచారం హోరాహోరీగా నడుస్తూ ఉన్నది.
ఓకే, సో మీరు కూడా ప్రచారం మొదలు పెట్టినట్టున్నారు.
మొదలు పెట్టాము.
ప్రజలు కూడా మీకు మంచి ఆదరాభిమానాలు చూపిస్తున్నట్టు అనిపిస్తున్నది. ఎందుకంటే మేము కూడా నిన్న అట్లా మీ దగ్గరికి వచ్చినప్పుడు తెలుసుకున్నాం. సో మీరు ఇప్పుడు ప్రచారం మొదలు పెట్టినప్పుడు ప్రజల నుంచి మీకు ఎలాంటి స్పందన వస్తున్నది?
ఇంతవరకు మా గ్రామంలో చాలా వరకు స్వతంత్రం వచ్చిన నుంచి సర్పంచ్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. గ్రామంలో ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది. ఈరోజు గ్రామ ప్రజల నుంచి వచ్చే స్పందన ఏమిటంటే మార్పు అనేది తీసుకురావాలి. ఒక యువ నాయకుడు అనేటోడు ఈరోజు ఒక రంగస్థలంలో ఉన్నాడు కాబట్టి ఆ యువ నాయకుడిని ఎన్నుకున్నట్టయితే గ్రామం అభివృద్ధి చెందుతుందని ఒక మంచి దృఢ సంకల్పంతో గ్రామ ప్రజలంతా నన్ను ఆదరిస్తా ఉన్నారు.
సో ఎవరైనా సరే ఇప్పుడు మీరు మామూలుగా దాదాపుగా ప్రతి ఇంటింటికి తిరిగి ఉంటారు. ఎవరైనా వల్ల ఇలా ఏదైనా మేజర్ సమస్యలు మీతో చెప్పుకున్నారా?
మా గ్రామంలో నేను అనేక బోయివాడ కానివ్వండి, ఎస్సీ కాలనీలో కానివ్వండి, సొసైటీ అనేది ఒకటి మన గ్రామంలో ఉంది.
ఓకే.
అక్కడ వెళ్ళినట్లయితే ఒక రోడ్ పైన తిరగడానికి కూడా లేదు. డ్రైనేజ్ లేకపోవడం వలన వాళ్ళు చేసినటువంటి యూజ్ చేసినటువంటి వాటర్స్ అన్ని రోడ్ పైన రావడం వల్ల వాళ్ళు నడవలేని పరిస్థితి. అదేవిధంగా వర్షం ఎక్కువ పడ్డట్టయితే ఆ కాలనీలలో నీళ్ళలో ఇంత వరకు నీళ్ళలో వెళ్ళి వాళ్ళు బాధపడుతున్నారు. ఆ యొక్క సమస్యలు నా దృష్టికి మా గ్రామ ప్రజలు, ఆ గల్లీలో ఉన్న వ్యక్తులంతా నా దృష్టికి తేవడం జరిగింది.
ఇప్పుడు గతంలో కూడా చాలా మంది సర్పంచ్లుగా పనిచేశారు. మీ ఊరు మేజర్ గ్రామ పంచాయతీ, తర్వాత నాకు తెలిసి మీ ఊరు నుంచి పెద్ద పెద్ద లీడర్లు మద్నూరు మండలంలో ఉన్నారు. మరి ఎందుకు ఊరు ఈరోజు మీరు చెప్తున్నటువంటి గత స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇదే పరిస్థితి ఉండడానికి గల కారణం ఏమంటారు?
ఎందుకంటే ఈ మా గ్రామంలో బడా నాయకులు, ఎందుకంటే వాళ్ళ దగ్గర వెళ్ళి సమస్య చెప్పుకునే పరిస్థితి గ్రామ ప్రజలకు లేదు.
ఓకే.
గ్రామ ప్రజలు భయపడి ఒక భయభ్రాంతుల్లో ఉండి వాళ్ళకు ఏం అనలేని పరిస్థితిలో ఉండరు. కాబట్టి మా గ్రామం అనేది డెవలప్ కాలేదు. ఎక్కడ వేసినా గొంగడి అక్కడే ఉంది.
సో అంటే మీరేమంటారు దాన్ని చాలా చిన్న మాటలు చెప్పాలంటే నాకేంటంటే వాళ్ళది పెత్తనం కోసం జరిగినటువంటి ఒక పాలన అన్నట్టు. అంటే వాళ్ళు కేవలం పెత్తనం కోసం చేశారు కాబట్టి ఈ రోజు అభివృద్ధి జరగలేదన్నటువంటి మాట మీరు చెప్తున్నారు.
దాదాపుగా అదే వాళ్ళ పెత్తనం వల్లనే, వాళ్ళ యొక్క పెత్తనాన్నే నడిపించారు. కానీ గ్రామ అభివృద్ధికి ఎటువంటి వాళ్ళు సహకరించలేదు. ఏదో తూతు మంత్రంగా చేసేసి ఇట్లా వదిలివేసారు. కాబట్టి గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి.
అవును
నడవలేని పరిస్థితి, రోడ్లు లేవు. చాలా గల్లీలలో బోయివాడలో తిరిగితే నత్తికి వాళ్ళ మా ఈ తలకు వాళ్ళ టీంలు తగులుతా ఉన్నాయి.
అవును అవును.
అటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి గ్రామం అభివృద్ధి చెందాలంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి ఎమ్మెల్యే గారి యొక్క ముఖ్య అనుచరునిగా నన్ను ఈరోజు హేమాహేమి నాయకులు ఉన్నప్పటికీ నాకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ యొక్క వారి యొక్క టికెట్ నాకు ఇచ్చి ఈరోజు అభ్యర్థిగా నాకు బలపరిచినటువంటి ఎమ్మెల్యే గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మీరు అన్న మాట ప్రకారం ఏంటంటే హేమా హేమల్ని ఎలా ఎదుర్కొంటారు అంటే మీరు జస్ట్ ఇది ఒక మొదటి తరం, తర్వాత మీరు మొట్టమొదటిసారిగా ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. సో మరి మీరు చెప్పినట్టు ఆ హేమా హేమలను మీరు ఎలా ఎదుర్కొంటారు?
నాకు మా యొక్క గ్రామ ప్రజలపై 100% నమ్మకం ఉంది. ఎందుకంటే డబ్బుకు కానీ మద్యానికి కానీ మా యొక్క గ్రామ ప్రజలు దానిని తిరస్కరిస్తారని నేను భావిస్తున్నాను. నా ప్రజలే నా బలం, ప్రజలే నా బలగం. ఇటువంటి మా యొక్క గ్రామ ప్రజలు ఉన్నారు కాబట్టి వారి యొక్క ఆశీర్వాదాలు నా పైన ఉన్నాయి, ఉంటాయి కూడా అని ఆలోచిస్తూ నేను ఈరోజు ప్రత్యేక రాజకీయంలో రావడం జరిగింది. అదే కాంగ్రెస్ పార్టీ యొక్క అభ్యర్థిగా నన్ను ఎమ్మెల్యే సార్ ప్రకటించడం జరిగింది. ప్రజలంతా నన్ను ఆశీర్వదిస్తారని నేను దృఢ సంకల్పంతో ఉన్నానని మీకు తెలియజేస్తాను.
మీ ప్రజలే మీ బలం, మీ బలగం అన్నారు. నిజంగా ఆ బలం బలగం మీ వెంటుంటే తప్పకుండా విజయం మీకు వరిస్తుంది. అయితే ఇంకోటి ఏంటంటే ప్రధానంగా ఇప్పుడు ఎక్లారా అనేటువంటి గ్రామం చాలా సుపరిచితమైనటువంటి గ్రామం. ఇదివరకు చెప్పినట్టు నాయకుల పరంగా కావచ్చు, ఇటు వ్యవసాయం పరంగా కావచ్చు, అన్ని రకాలుగా అన్ని బాగున్నప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా మీ ఊరికి రోడ్డు కనెక్టివిటీ అనేది బాగాలేదు. దానిపైన మీ స్పందన ఏంటి? ఒక మీరు రేపు భవిష్యత్తులో సర్పంచ్గా గెలిస్తే మీరు దానిపైన తీసుకునేటువంటి చర్యలు ఏంటి?
నేను ఈ రోడ్ అనేది గత 15 సంవత్సరాల నుంచి మా రోడ్ అనేది ఎక్లారా గేట్ నుంచి ఎక్లారా రోడ్ కనెక్టివిటీ అనేది బాగా అధ్వానంగా మారింది.
అవును.
ఆ యొక్క రోడ్డు యొక్క పరిస్థితి నేను పదే పదే ఎమ్మెల్యే సార్కి చెప్పడం జరిగింది. అది ఎస్ఎన్ఏ నుంచి ఆర్ఎండ్బిలోకి మొన్ననే ఎమ్మెల్యే సాబ్ గారు వారు మన రోడ్డు రవాణా శాఖ మంత్రికి వారు లెటర్ పెట్టడం జరిగింది. అది కావడానికి నేను ఎమ్మెల్యే సార్ దగ్గర కూర్చొని మా యొక్క రోడ్డు పరిస్థితిని విన్నవించుకొని నేను ఆ యొక్క రోడ్డు వేయించడానికి 100% ప్రయత్నం చేస్తాను.
ఎందుకంటే రోడ్ కనెక్టివిటీ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే మీకేమో మన హైవే రోడ్ చాలా క్లోజ్ గా ఉంది, కానీ ఆ హైవే రోడ్కి రావడానికి ఎక్కువ టైం పడుతుంది.
అవును. బాగుంది.
ఓకే, సో అలాంటి సమస్యల పైన ప్రతిస్పందించడము, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లడం నిజంగా అభినందనీయం. అంటే నిజంగా ఒక విద్యావంతులు వస్తే, తొందరగా రెస్పాండ్ అయ్యేటువంటి వ్యక్తులు వస్తే తప్పకుండా మీ ఊరికి మంచి జరుగుతుంది సార్. సో అట్లాగే ఇప్పుడు మీరు ఇప్పుడు రేపటి రోజున మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత మీ ఊరిని డెవలప్ చేయడానికి మీ దగ్గర ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక ఏంటి?
మా గ్రామంలో ఇప్పటి వరకు చాలా కాలనీలలో వాటర్ సమస్య మేజర్గా ఉంది. వాటర్ ఉన్నాయి కానీ దాని యొక్క ఉపయోగం సరిగ్గా లేకపోవడం వలన గ్రామంలో అందరికీ నీరు అందించలేకపోతున్నాం.
ఓకే.
దానిపైన ప్రత్యేక దృష్టి పెట్టి గ్రామ ప్రజలందరికీ మంచి నీటిని అందించడానికి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఎడ్యుకేషన్ విషయానికి వస్తే మా గ్రామంలో 1 to 5th, 5th to 10th మంచి స్కూల్ ఉన్నప్పటికీ మా స్కూల్లో స్ట్రెంత్ తక్కువ ఉండడం వలన స్కూల్ అనేది డెవలప్ కావడం లేదు. కాబట్టి అందులో ప్రత్యేక కోర్సులు కానీ మంచి టీచర్లను తెప్పించి ఎడ్యుకేషన్లో మంచి మార్పులు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాను.
ఓకే.
అదేవిధంగా హెల్త్ విషయానికి వస్తే మా గ్రామంలో ప్రతి సంవత్సరం 2 సార్లు హెల్త్ క్యాంపులు నిర్వహించి గ్రామ ప్రజలకు అందరికీ మంచి హెల్త్ విషయంలో వారు హెల్త్ క్యాంపులను పెట్టి వాళ్ళకు మంచి ఆరోగ్యాన్ని అందించడానికి ప్రయత్నం చేస్తాను.
సో ఇప్పుడు నాలుగు మేజర్ గా మాట్లాడారు మీరు, హెల్త్ గురించి మాట్లాడారు, తర్వాత ఎడ్యుకేషన్ గురించి మాట్లాడారు, వాటర్. సార్ మరి డ్రైనేజ్ వ్యవస్థ అంటే నేను చూసినటువంటి పరిస్థితులలో ఎక్లార్ గ్రామంలో డ్రైనేజ్ వ్యవస్థ చాలా దారుణంగా ఉంటుంది. ఎస్పెషల్లీ ఎస్సీ కాలనీలలోకి వెళ్తే వాళ్ళు ఈ రోజు కూడా అంటే ఒక ముంబై లాంటి ప్లేసెస్ లో ఎట్లయితే మురికివాడల్లో ఉంటారో ఈ రోజు కూడా ఎక్లార్లో చాలా మటుకి మన ఈ పేద ప్రజలందరూ కూడా మురికివాడ ఉంటారు. సో దీనిపైన మీ దగ్గర ఏమైనా ప్రత్యేకమైనటువంటి ప్లాన్ ఏమైనా ఉందా వాటిని రూపుమాపడానికి, ఆ డ్రైనేజ్ వ్యవస్థను సరిదిద్దడానికి?
100కి 100% ఉంది సార్. ఏదైతే ఇప్పుడు మొన్ననే ఎమ్మెల్యే సార్ గారు చెప్పడం జరిగింది ఎస్సీ కాలనీ గురించి, 4 లక్షల సీసీ రోడ్డు, అదేవిధంగా 4 లక్షల డ్రైనేజ్, ఈ రెండు మనకు శాంక్షన్ అయినాయి, టెండర్ కూడా అయినాయి. అది ఏమో వాళ్ళ అక్కడ ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి వాళ్ళ జనాలు వాళ్ళు వాళ్ళ యొక్క ప్లేస్లలో ఆ మోరీ కట్టుకొని ఇవ్వకుండా అది ఆపడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అది అందరికీ కూర్చోబెట్టి వాళ్ళకే మంచిగా జరుగుతుంది. కాబట్టి వాళ్ళకు సంజాయించి ఆ సీసీ రోడ్ కానివ్వండి, ఆ మురికి కాలువలు కానివ్వండి కట్టించే ప్రయత్నం 100కి 100% చేస్తానని తెలియజేస్తున్నాను.
ఓకే, మంచి ఆలోచన. అయితే ఇప్పుడు మీరు చెప్పే ప్రతి మాట కూడా నేను చేస్తాను, ఇది చేస్తాను, మంచి అభివృద్ధి పనులు చేస్తానని చెప్పేసి అంటారు. అయితే కామన్ గా ఎలక్షన్స్ వచ్చినప్పుడు ప్రతి నాయకుడు అంటే పోటీ చేసేటువంటి ప్రతి అభ్యర్థి చెప్పేటువంటి మాటలే. సో ప్రజలు కూడా ఏమంటారంటే వీళ్ళు కేవలం ఎలక్షన్స్ వచ్చినప్పుడు మాత్రమే మా దగ్గరికి వస్తారు, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మమ్మల్ని ఎవరు పట్టించుకోడు, అంటే ఎలక్షన్స్ అప్పుడు వాళ్ళు మా చుట్టూ తిరుగుతారు, ఎలక్షన్ అయిన తర్వాత వాళ్ళ చుట్టూ మేము తిరగాల్సి వస్తుంది అని చెప్పేసి దాన్ని కొన్నిసార్లు ఏంటంటే మీరు చెప్పినటువంటి ప్రతి హామీని కూడా కొట్టిపారేసేటువంటి అవకాశం ఉంటుంది. సో దీనిపైన మీరు ప్రజలకు ఏం చెప్తారు?
అది అప్పటి రాజకీయం, ఇది ఇప్పటి రాజకీయం. ఇది ఒక ఇంతకు ముందు జరిగిన పరిస్థితులు వేరే, ఇప్పుడున్న పరిస్థితి వేరే. నేను ఒక సామాన్యమైన వ్యక్తిని, ప్రజల వ్యక్తిని, ప్రజల కోసం పనిచేసే వ్యక్తిని. కాబట్టి నన్ను ఈరోజు జుక్కల్ శాసనసభ్యులు మహేష్ అయితేనే బాగుంటుందని ఎక్లారలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ యొక్క అభ్యర్థిగా బలపరచడం జరిగింది. కాబట్టి గ్రామ ప్రజలందరికీ నేను 100కి 100% హామీ ఇస్తున్నాను. నేను ఇంతకుముందు ఏదో ఎలక్షన్ వచ్చినప్పుడు నేను వాడుకొని మళ్ళీ తర్వాత వారి దగ్గర వెళ్ళకుండా వాళ్ళ యొక్క ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుంటా కాదు, ప్రతిరోజు నా ఇంటికి రావచ్చు. నేను ఎల్లప్పుడూ మీ సేవలో అందుబాటులో ఉంటా. ప్రతి ప్రాబ్లంకు సొల్యూషన్ తీసుకొచ్చే వ్యక్తి ఎవరంటే మహేష్. అలాగా నేను పనిచేసి చూపిస్తానని ఎక్లార గ్రామ ప్రజలకు హామీ ఇస్తా ఉన్నాను. నేను ఈరోజు పంతం కోసం రాజకీయంలో రాలేదు. నేను యొక్క ప్రజల యొక్క మనిషిని, ప్రజల సేవ చేయడానికి వచ్చాను. ప్రజల యొక్క నమ్మకాన్ని ఉంచుకోవడానికి నేను ఈరోజు రాజకీయంలో రావడం జరిగింది. నేను ఎమ్మెల్యే గారి యొక్క సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి నేను అధికారంలో లేనప్పుడే ఈరోజు మా గ్రామానికి 40 లక్షల సీసీ రోడ్ రావడం జరిగింది.
సూపర్.
38 ఇందిరమ్మ ఇల్లు ఈరోజు మా ఊర్లో నడుస్తూ ఉన్నాయి. వాళ్ళు కొంతమంది 10-15 స్లాబ్ లెవెల్లో ఉన్నాయి. అదేవిధంగా మా యొక్క ఉన్నటువంటి ఎక్లారా గేట్ నుంచి ఎక్లారా వరకు ఉన్నటువంటి ఆ యొక్క రోడ్డు పరిస్థితిని చూసి ఒకసారి విన్నవించుకొని మెయింటెనెన్స్ గురించి మొన్ననే ఒక 4,50,000 తెచ్చి ఎక్లారా గేట్ నుండి ఎక్లారా సోమూరు చౌరస్తా వరకు కూడా ఆ రోడ్డును కొద్దిగా చదును చేయడం జరిగింది. కాబట్టి నేను ఈ యొక్క గ్రామ ప్రజలకు ఏం తెలియజేస్తా ఉన్నానంటే, ఇప్పటి వరకు జరిగినటువంటి రాజకీయం వేరే, ఇప్పుడు జరగబోయేది ఒక అభివృద్ధి కొరకు వచ్చాను, అభివృద్ధి చేయాలని ఒక సంకల్పంతో నేను ఈరోజు ప్రత్యక్ష రాజకీయంలో రావడం జరిగింది. కాబట్టి నన్ను పెద్ద ఎక్లారా గ్రామ ప్రజలందరూ నన్ను ఆశీర్వదిస్తారని నేను కోరుకుంటున్నాను.
తప్పకుండా సార్, ఆశీర్వదించాలని మేము కూడా కోరుకుంటున్నాం. సో మామూలుగా ఎప్పుడేంటంటే డెవలప్ చేయడానికి మీరు బ్లూ ప్రింట్ కూడా చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎడ్యుకేషన్ పైన, తర్వాత హెల్త్ పైన, వాటర్ పైన, డ్రైనేజ్ వ్యవస్థ పైన, వీటన్నిటిపైన మీకు మంచి పట్టు ఉంది, మంచి అవగాహన ఉన్నట్టు చాలా స్పష్టంగా కనిపిస్తున్నది. సో ఇవే కాకుండా ఇంకా ప్రత్యేకమైనటువంటి చర్యలు ఏమైనా తీసుకుంటారా? డ్రైనేజీ, హెల్త్ కాకుండా ఇంకేమైనా ప్రత్యేక సమస్యలు మీరు ఏమైనా అబ్జర్వ్ చేశారా విలేజ్ లో?
అంటే మా గ్రామంలో యువకులు చాలా ఉంటారు. యువకులకు అనేది ఒకటి ప్లే గ్రౌండ్ అనేది లేదు.
ఓకే,
అందరూ కలవాలంటే ఒక ప్లే గ్రౌండ్ ఉన్నట్లయితే అందరూ కలుస్తారని నా యొక్క ఉద్దేశం.
తప్పకుండా మంచిది.
ఆ యొక్క ప్లే గ్రౌండ్ కూడా ఒక ఎమ్మెల్యే సార్ దృష్టికి తీసుకెళ్ళి ఒక మంచి ప్లే గ్రౌండ్ ఎక్లార్లో ఏర్పాటు చేయడానికి నా వంతు కృషి చేస్తానని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా గ్రీనరీ, గ్రామంలో ఉన్న మొక్కలు నాటించాలి. గ్రామంలో ప్రతి దగ్గర మొక్కలు ఉండేటట్టు ఇంతకుముందు పెట్టారు కానీ అవి పనికి రాకుండా పోయాయి. కాబట్టి ఇప్పుడు మంచి చొరవ తీసుకొని గ్రామంలో గ్రీనరీ ఏర్పాటు చేస్తానని తెలియజేస్తున్నాను.
సో చివరిగా సార్, మీ గ్రామ ప్రజలకు మీరు ఒక అభ్యర్థిగా, సర్పంచ్ అభ్యర్థిగా మీ ప్రజలకు ఒక విషయం చెప్పాలనుకుంటే, ఒక మంచి మెసేజ్ ఇవ్వాలనుకుంటే ఏం మెసేజ్ ఇస్తారు?
నా పెద్ద ఎక్లారా గ్రామ ప్రజలందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. డబ్బులకు కానీ మద్యానికి కానీ మీరు ప్రలోభ పడకుండా ఒక మంచి వ్యక్తిని, ఒక గ్రామంలో ఎమ్మెల్యే బలపరిచినటువంటి జుక్కల్ శాసనసభ్యులు బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థి సోమవార్ మహేష్ని మీరు ఎటువంటి ప్రలోభాలకు గురి కాకుండా నన్ను 17/12/2025 నాడు జరిగే ఎన్నికలలో బ్యాటు గుర్తుపై ఓటేసి నన్ను గెలిపిస్తారని మీ పాదాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
తప్పకుండా మీరు గెలవాలని మేము కోరుకుంటున్నాం సార్. ఒక మంచి వ్యక్తికి, ఒక విద్యావంతుడికి, ఒక యువ నాయకుడికి మీ గ్రామంలో జరిగేటువంటి భవిష్యత్తును అంటే ఒక మార్పు కోసం ఒక మంచి నాయకుడికి ఓటేసి మీరు గెలిపిస్తారని ఆశిస్తూ మీకు మహేష్ సార్ మరోసారి మీకు ఆల్ the best చెప్తూ thank you, thank you so much sir.
Thank you, ధన్యవాదాలు.